హాయ్ అండి, అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బాగి రాత్రి పరిగెత్తుకుంటూ గార్డెన్లోకి వచ్చి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అంతకుముందే భోజనాల దగ్గర వినోద్ మాట్లాడిన మాటల్ని బాగి గుర్తు చేసుకుని మరీ మరీ ఏడుస్తూ ఉంటుంది. ఇక అందరూ భోజనం చేస్తున్నప్పుడు అసలు 4 రోజులు పోతే ఎవరు ఎలాంటి వారో అందరికీ అర్థమైపోతుంది. ఏ ఉద్దేశంతో ఈ ఇంట్లోకి అడుగు పెట్టారో కూడా కొన్ని రోజులకి అర్థమైపోతుంది. నా విషయంలో ఆవిడ జోక్యం చేసుకోకపోతే నేను ఆవిడ్ని ఏమైనా ఏమంటాను నాన్న, మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ఆవిడకి చెప్పుకోండి, అంతేకాని నాకేం చెప్పొద్దు అని వినోద్ నోటికి వచ్చినట్టుగా భోజనాల దగ్గర మాట్లాడి ఉంటాడు. నా విషయంలో ఇన్వాల్వ్ అవ్వొద్దని ఆవిడకి చెప్పుకోండి అని వినోద్ చెప్పిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ బాగి చాలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బాగి అంటూ అమర్ అక్కడికి వస్తాడు. ఇక అమర్ బాగి అని పిలవడంతో నిజంగా నేను బిజినెస్ గురించే మాట్లాడానండి అని ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నీ గురించి నాకు తెలీదా, నీ ఆలోచనలన్నీ నలుగురి మంచి గురించే ఉంటుంది కానీ వేరే దురుద్దేశంతో నువ్వు మాట్లాడవని నాకు తెలుసు బాగి, బాధపడకు బాగి అని అమర్ చెప్తూ ఉంటే ఇక అమర్ తనని అంత బాగా అర్థం చేసుకున్నందుకు బాగి ఒక పక్క సంతోషపడుతూ ఇంకోవైపు ఇంకా వినోద్ మాటలకి బాధపడుతూ అమర్ని ఒక్కసారిగా హగ్ చేసుకొని మరీ ఏడుస్తూ ఉంటుంది. ఇక అమర్ ఏడవకు బాగి ఏడవకు అంటూ బాగీని ఓదారుస్తూ ఉంటాడు.